కలెక్టర్ గారికి బలం వస్తుంది, అది మిగతా వాళ్ళని పనిచేయించడానికి. మీరు గట్టిగా ఉంటే నా మనకి ఎమ్మెల్యే గారికి బలం వస్తుంది, మీరు గట్టిగా ఉంటే మేడం గారికి బలం వస్తుంది. మీరు బలంగా ఉంటే మేము మేము డబ్బులు ఎవరికి చెప్పండి, మనందరం కష్టపడుతున్న డబ్బులు, మనంద మనందరి డబ్బులు, ఎవరి దయా దాక్షిణ్యాల మీద లేవు డబ్బులు, ఇక్కడ మన కష్టం ఇది. అందుకని
వాళ్ళు అడుగుతుంది మక్కువ మండలం అంటే పక్క మండలం సార్ నాకు.
సెంబర్లో మీరు చూసిన రోడ్లన్నీ మనం వేసినవే.
రమ్మంటా ఒకసారి, ఇప్పుడు కాదు విను, ఒక నిమిషం ఒక నిమిషం. నాకు మక్కువ మండలం అంటే చాలా మక్కువ, మక్కువ మక్కువ మండలం కాదు, అన్ని మండలాలు తిరుగుతాడు.